అన్న నమస్తే అన్న. ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతంలో విజయవాడ నగరంలో దాదాపు వెస్ట్ నియోజకవర్గం మొత్తం కూడా నీట మునిగిన సందర్భం చూస్తాం. అంటే కని విని ఎరగని రీతిలో కూడా బుడమేరు నుంచి ఈ ప్రాంతానికి వరద రావటం ఎలా అనిపిస్తుంది అసలు? ఇక్కడ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ చర్యలు అందాయి? చంద్రబాబు నాయుడు గారు మీ సమస్యలు తీర్చి ఆయన వెళ్ళారు ఇక్కడి నుంచి. అసలు ఏంటి ప్రజలకు ఆహారం అందించడంలో కూడా ప్రభుత్వం విఫలమైందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలు కదా. మరి ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి? ప్రతి ఇల్లు ఎలా ఉంది? అసలు ఏంటి?
ఏమండి, ఈరోజు వరద ప్రభావం ప్రాంతాలు ఏ ఏ అయితే ఉన్నాయో వరదలు మొదలైనప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రి గారు అనే వ్యక్తి వరదలు మొదలైన దాదాపు మరుసటి రోజు నుంచి ఉదయం నుంచి కూడా అందుబాటులో ఉండి ప్రతి డివిజన్కి ఆయన తిరుగుతూ ఆద్యాంతం ముంపు ప్రాంతాల్లోనే ఆయన ఉంటూ ఆ బురదలో తాను దిగి నడుస్తూ, అలాగే తను కాకుండా ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క డివిజన్ అప్ చెప్పి ఆ డివిజన్ యొక్క బాధ్యతలు వాళ్ళ ఎవరైతే వరదల్లో ఇరుక్కుపోయి ఇబ్బంది పడుతున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బాధ్యతలన్నీ కూడా ఆ ఎమ్మెల్యేల పైన వేసి వాళ్ళకి భోజనాలు పెట్టించి వాళ్ళకి సకల ఏర్పాట్లు చేయించి ఎంత చేపించిన ముఖ్యమంత్రి కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్లే అంత జరిగిందని నియోజకవర్గంలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆఖరికి ఎవరైతే గత ప్రభుత్వంలో ఉన్న ఆ పార్టీకి సంబంధించిన అభిమానులు కూడా ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా ముక్తకంఠంతో చెప్తున్న మాట అయితే ఒకటే, కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టే నిద్రాహారాలు మాని ఇంటికి వెళ్ళడం మానేసి ఇక్కడ ఉండి వరదల్లో తిరిగి బురదలో తిరిగి బురదలో దిగి నడుచుకుంటూ వెళ్ళి ఆయన కాబట్టి ఇంత చేశాడు. ఇదే గత ముఖ్యమంత్రి అయితే ఆయన ఆ తాడేపల్లి కొంప దాటి రాకుండా ఉండి అక్కడి నుంచి కబుర్లు చెప్పేవాడు తప్పితే మనకు కూడా ఎటువంటి ఉపయోగం ఉండేది కాదని చెప్పని స్థానికంగా ఉన్న ఎవరైతే గత ప్రభుత్వ అభిమా గత ప్రభుత్వ పార్టీ అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముక్తకంఠం చెప్తున్న మాట అది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉందంటే ఆయన ఏదో ఒక ఐదు నిమిషాలు వస్తున్నాడు, ఒక షో చేస్తున్నాడు, అక్కడికి వచ్చేసేసి ఒక మాట ఒక రాయి వేసేసి వెళ్ళిపోతున్నాడు. అలా కాదు, ఈయన సీన్లోకి రావాలి. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే సీన్లోకి రాలేదు. ముందు ఈయన ముంపు ప్రాంతాలు లాంటివి కానీ బాధితుల దగ్గరికి కానీ ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అసలు జనంలోకి రాని వ్యక్తి ఈయన. ఈయనకి ఎలా తెలిసిద్ది? ఈయన వరద ఇప్పుడు ఉదాహరణకి వర్షాలు వచ్చాయనుకోండి, వర్ష ప్రభావితమైన ప్రాంతాల్లో ఈయన ఎప్పుడు తిరిగేవాడు? వరదలు వర్షాలు మొత్తం అయిపోయాక ఈయన ఏరియల్ సర్వే కోసం కేవలం ఒక హెలికాప్టర్లో ఊరికే తూతు మంతంగా తిరిగి తెలిపేవాడు. ఈయన నష్టపరిహారం అంచనా ఏ రోజు తెలిసండి ఈయనకి ఏడు నష్టపరిహారం అంచనా వేయడమే తెలియని వ్యక్తి ఈయన. అలా అంచనా లేని తెలియని వ్యక్తి ఈరోజు అన్నీ చేస్తున్న మనిషి, అన్నీ చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారి మీద ఈయన ఎలా రాళ్ళేస్తాడు? ఈయన చేయడం చేత కాకపోగా ఈయన ఇప్పుడున్న ముఖ్యమంత్రి మీద రాలేడు. గతంలోనే మనం గమనిస్తే ఈయన గారు హుద్హుద్ తుఫాన్కి కొంత మొత్తాన్ని విరాళం ప్రకటించాడు. ఈ రోజుకి కూడా దాని ఆధారాలు ఉన్నాయి. ఆ ప్రకటించిందే ఇప్పుడు దాకా ఇవ్వాల. ఒకటి, అప్పుడు హుద్హుద్ వచ్చినప్పుడు ఈయన ప్రతిపక్షంలో ఉన్నాడు. అదైపోతే ఈయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఎల్జీ పాలిమర్స్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కోటి రూపాయలు ప్రకటించాడు. ముందు వరాల జల్లు కురిపించేశాడు. ఈ రోజుకి ఆ బాధితులకు పూర్తిగా కోటి రూపాయలు అన్నది అందలా.
అలాగే ఈసారి కూడా ఆయన చేసింది అదే, వచ్చాడు, వెళ్ళాడు, చూశాడు, నాలుగు రాళ్ళు వేసాడు, పేరుకు మాత్రం కోటి రూపాయలు మా విరాళం ఇచ్చేస్తా ఉన్నాడు. ఈయన కానీ ఈయన పార్టీ నాయకులు కానీ ఈ ఈ నియోజకవర్గంలో ఎవరైతే గత ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ అధికారులతో పాటు జనం సొమ్ము తిని అనుభవించి కూడబెట్టిన నాయకులు ఎవరైతే గత ప్రభుత్వ పార్టీ అధికారులు ఉన్నారో వాళ్ళు ఎవరో కూడా జనంలోకి వచ్చి తిరిగిందైతే ఎవరు లేరు. తిరిగిందంతా కూడా కేవలం నారా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన పిలుపొందుకొని ఎవరైతే ఆ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళు, ఆ పార్టీ కార్యకర్తలు, మరీ ముఖ్యంగా కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు విని స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తునొచ్చి విరాళాలు కానివ్వండి, సహాయ కార్యక్రమాలు కానీ, స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ఎంతమంది వచ్చారో ఊహకందనమంత లెక్క తేలింది ఇక్కడ.
అదే అన్న, అంటే ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాము, అంటే ఏదైతే ఇల్లు క్లీనింగ్ విషయంలో కూడా కానీ, లేకపోతే ప్రభుత్వమే ఇంటి వద్దకు వచ్చి బళ్ళు సర్వీసింగ్ చేయించే స్కీములు తీసుకురావడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు?
అదండి పరిస్థితి.
ఏ రాష్ట్రంలో అయినా చూసారా ఏంటి అసలు?
ఇది నిజంగా ఇదైతే చాలా ఆశ్చర్యకరమైన విషయం. మామూలుగా ఏ రాష్ట్రంలోనూ ఇలాంటివి మనం వినకపోగా ఏ రాష్ట్రం దాకా వెళ్ళమంటే మన సొంత రాష్ట్రంలో ఇప్పుడు దాకా జరగలేదు. ఇప్పుడు గతంలో కూడా ఇప్పుడు గత ప్రభుత్వం ఏదైతే ఉందో దాంట్లో పూర్తిగా నష్టపోయిన వాడికి నష్టపరిహారం అంచనా నష్టపరిహారం కూడా ఏ రోజు ఇచ్చిన దాఖలాలు లేవు పూర్తిగా. అలాంటిది ఈయన ఏం చేస్తున్నాడు, నష్టపరిహారం ప్రకటించాడు, వాళ్ళ కుటుంబానికి వస్తు రూపేణ సహాయం అందించాడు. ఇప్పుడు ఇంటింటికి వచ్చి అంచనా వేస్తున్నారు, వస్తు రూపేణ అంచనా. ఆ అంచనాలు పూర్తి అయితే మళ్ళీ ఆ అంచనాకు తగ్గట్టుగా సహాయం చేస్తూ ఉన్నారు. అలాగే ఏ అయితే బైకులు ఇవన్నీ బళ్ళు పాడైపోయి కార్లు ఉన్నాయో కొంతమంది కంపెనీల వాళ్ళు కేవలం ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట విని వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా సర్వీస్ సెంటర్లు పెట్టి వాళ్ళ వంతు సహకారం వాళ్ళు చేస్తున్నారు.
అదే
నిజంగా ఇదైతే నా ఊహ తెలిసిన తర్వాత గత ప్రభుత్వాలు ఎప్పుడు మా రాష్ట్రం చేసింది కూడా ఏం లేదు. అలాగే పక్క రాష్ట్రాల్లో కూడా మనం ఎక్కడ ఇన్నట్లేదు ఎంత స్వచ్ఛందంగా ఇలా వస్తువులకు కూడా సహాయం చేయడం.
అదే
ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపు మేర జరుగుతున్న పని ఇది ఖచ్చితంగా.
అదే నేను మరి రాష్ట్రంలో చూస్తున్న ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా సస్పెండ్ చేయడం, అంటే ఒక సినీ నటి ఏదైతే ముంబై హీరోయిన్ ఆవిడ కేసు విషయంలో వీళ్ళు అసభ్యకంగా ప్రవర్తించారని వీళ్ళ మీద ఆరోపణలు రావడం, వెంటనే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని సస్పెండ్ చేయడం ఎలా అనిపిస్తుంది అసలు?
నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కూడా ప్రజల వద్దకి ఏ పా ఏ యాత్ర పరంగా వెళ్ళినా, ఏ యొక్క పార్టీ కార్యక్రమం పరంగా వెళ్ళినా, మరీ ముఖ్యంగా మహిళలకు ఆయన ఒక్క మాట చెప్పాడు, రేపు మన ప్రభుత్వం ఏర్పడబోతుంది, రానున్నది చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడుతుంది, ఆ సమయంలో నేను మహిళలకి అన్యాయం చేసిన, మహిళలకి ఇబ్బంది కలిగించిన ఏ ఒక్క వ్యక్తిని నేను వదిలిపెట్టను, ప్రతి ఒక్కళ్ళ మీద నేను చర్యలు తీసుకుంటా అన్న మాటనే ఆయన అక్షరాలు ఇప్పుడు తూచే తప్పకుండా చేసి చూపిస్తున్నారు. మాటల ప్రభుత్వం కాదు ఇది, చేతల ప్రభుత్వం అన్న విషయం ఈ ముగ్గురు ఐపీఎస్ల విషయంలో ఆయన నిరూపించుకున్నారు. ఆయన చిత్తశుద్ధికి నిదర్శనం నిజంగా. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఈరోజు రేపు పొద్దున ఆ కేసులో ముఖ్యమంత్రి అయినా రానివ్వండి, అవసరం ఆయన లాక్కొస్తారు బయటికి, లాక్కొచ్చి ఆయన ద్వారా ఆ అమ్మాయికి న్యాయం జరిగే విధానంలో నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేసే దిశగానే ఆయన యొక్క పాలన జరుగుతుంది. కాబట్టి నిజంగా ఈ ఒక్క విషయంలో మహిళలందరూ కూడా ఆయనకి హర్షించ ఆయన మీద హర్ష హర్షధ్వానాలు వినిపించాలి, ఆయనకి జేజేలు పలకాలి.
అదే
చాలా చక్కగా ఆయన చెప్పిన మాటను చెప్పిన నిరూపించుకున్నారు ఆయన. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు.
అంటే చివరిగా ఒక్క మాట, ఈరోజు కో- వ్యవస్థల్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా వాడుతున్నారంటారు, ఏం చెప్తారు?
ఏమండి, ఈరోజు వ్యవస్థలను చంద్రబాబు నాయుడు గారు ఎలా వాడుతున్నారు అంటే, ఇప్పుడు మనకి గత ప్రభుత్వం వచ్చేటప్పటికి నేను ఏదైనా సరే మనం ముందేం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుంది అన్న ఉదాహరణ ఒకటి చూసుకోవాలండి. దాన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు మీకు గత ప్రభుత్వంలోని ఏ ఒక్క వ్యవస్థ కూడా చిత్తశుద్ధితో పనిచేయలేదని చెప్పడానికి నిదర్శనాలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి కూటమి ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి అవ్వగానే ఎంత పెద్ద ఎత్తున ఇక్కడ పరిస్థితులు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో. ఇలాంటి చోటకొచ్చి ఎన్నో వ్యవస్థలకు సంబంధించిన వ్యక్తులు, అధికారులు ఇక్కడికి వచ్చి పనిచేశారు. వాళ్ళలో ఎవరైనా తప్పు చేస్తే ఉన్న బలంగా వాళ్ళని తీసి పక్కన పెట్టారన్న విషయం ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. అలాంటి క్లిష్ట పరిస్థితులు కూడా అంటే ఆయన ఏం చేస్తున్నాడు, వ్యవస్థల్ని ఆయనకు ఉపయోగించుకోవట్లా, ఆయన ఒక దిశానిర్దేశాన్ని మళ్ళీ కళ్ళు తెరిపిస్తున్నాడు. మీరు పనిచేయాల్సింది ప్రజలకి, మనం ఉన్నది ప్రజల కోసం అన్న విషయాన్ని ప్రతి ఒక్కరికి వ్యవస్థకి గుర్తు చేసి ఆ వ్యవస్థల్ని ప్రజల కోసం పనిచేసే విషయంలో గాడిని పెట్టేదాకా ఆయన ముందుకెళ్తున్నాడు. ఈ విషయంలో ఆయనకు మనందరం కూడా తోడుగా నిలబడాలి. సామాన్య జనం అయితే ఎవరో ఉన్నామో మనందరం కూడా ఆయనకు తోడుగా అండగా నిలబడి ఈ వ్యవస్థల ద్వారా మనం అవినీతి అన్నది లేకుండా గతంలో నష్టపోయిన నష్టాన్ని ఇప్పుడు మనం పూడ్చుకొని దాన్ని మనం తీర్చిదిద్దుకునే విధంగా మనం ముందుకెళ్ళాలి. కాబట్టి నిజంగా వ్యవస్థల్ని కాపాడడంలో చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా ముందు చూపుతూ ఆయన ముందుకెళ్తున్నారు. ఆ విషయంలో నిజంగా ఆయనకి చేతులు జోడించి నమస్కారం తెలుసుకుంటాం మేమైతే.
అదే. అంటే ఈరోజు రేషన్ కిట్ ఇచ్చారని తెలుస్తుంది కదా, అంటే ఎలా ఉంది అసలు నిత్యావసర సరుకులు కానీ ఇవన్నీ కూడా అందజేశారా ఏంటి అసలు?
సార్, ఇప్పుడు నిత్యావసర సరుకులు అందజేశారా అంటే మా పశ్చిమ నియోజకవర్గంలో ఏ దాదాపు లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయిన ఏ ఏ డివిజన్కి వెళ్ళినా కానీ అందిన వాళ్ళందరూ కూడా ముక్తకంఠ చెప్తున్నారు. ఏంటంటే గతంలో మనకి ప్రతిదీ ఒక చేటలో వేసుకుంటే నాలుగు ఇయ్యి, రెండు అయ్యి, మూడు ఇయ్యి అన్నట్టుగా వచ్చేది. ఈరోజు అలా కాదు, ఇంటికి సరిపడా పంచుతున్నారు. నీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు వాళ్ళకి సరిపడా పంచుతున్నారు. వాళ్ళకి ఏం కావాలో అవి చూసి పంచుతున్నారు వాళ్ళు. చాలా చక్కగా మనకి ఉపయోగపడే విధంగా, అవి వృధా కాకుండా ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరికి, వాళ్ళు చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, మధ్య వయసు అయినా, వృద్ధులైనా ఎవరెవరికి ఏ ఉపయోగపడతాయో వాటిని చూసి ఆలోచన విధంతో చక్కగా అందరికీ పంచి బాధితులకి ఏది కావాలో దాన్ని వాళ్ళ దగ్గరికి చేర్చడంలో నిజంగా చాలా సక్సెస్ అయ్యారు. చాలా తొందరగా ఈ వరద ముంపు ప్రాంతం కూడా మొత్తం చక్కగా తొందరగా తేరుకుందని కూడా మనం చాలా ఆనందంగా చెప్పుకోదగ్గ విషయం ఇది.